బాబాయ్ అబ్బాయి కలిసి.
ప్రతి సోమవారం కూడా పోలవరం అనేటువంటి ఒక పేరు పెట్టుకొని ఆ పోలవరం గురించే సోమవారం అంతా అధికారులతో పరుగులెత్తిస్తూ పనులు అతి వేగవంతంగా చేసేందుకు కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని ఈరోజు కేవీపీ రామచంద్రరావు గారు, ఆయన విషయం ఆయన భాగోతం అందరికీ తెలిసిందే. ఆయన ఎటువంటి వాడు, గతంలో ఆయన ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నాడు అందరికి కూడా తెలుసు. ఆయన ఏదో ఒక పతితులాగా ఆయన పార్లమెంట్లో ఆయన మాట్లాడడం, ఆయన మద్దతుగా విజయసాయి రెడ్డి గారు ఒత్తాసు పలకడం ఆశ్చర్యంగా ఉంది. ఓ పక్క రఘువీరారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ పత్రిక ప్రెస్ మీట్ ఇస్తూ ఉంటారు. అదే పార్టీలో ఉన్నటువంటి కేవీపీ రామచంద్రరావు గారు లేవనెత్తున్న ప్రశ్నలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈయన విజయసాయి రెడ్డి గారు మద్దతు పలకడం చూస్తుంటే ఈ రెండింటికి తేడా లేదు. తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్ రెండూ కూడా ఒకటే. ఏమాత్రం వీళ్ళు పైకి ఆ విధంగా నటిస్తున్న అభివృద్ధి విషయంలో ఇరువురు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, ముఖ్యమంత్రి గారికి మంచి పేరు రాకూడదు, రైతులకి ప్రజలకి నీళ్లు రాకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ రెండు పార్టీలు పనిచేస్తున్నాయని అందరికీ ప్రజలు కూడా స్పష్టంగా అర్థమవుతుంది. దయచేసి ఏ ప్రభుత్వమైనా సరే అభివృద్ధి చేసేటప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు వాళ్ళని ప్రోత్సహించి స్వాగతించండి. ఏదైనా తప్పుడు విధానాలు అవలంబిస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్షంగా మీరు ప్రశ్నించాలి తప్ప ప్రతిదీ కూడా రాజకీయం చేసి ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా మీరు చేయడం అనేది భావితరాల ప్రజలు మిమ్మల్ని క్షమించే పరిస్థితులు లేరు.